Siddipet జిల్లా కొండపాక గ్రామ సర్పంచ్ అభ్యర్థి మంచాల నవీన శ్రీనివాస్ గౌడ్ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. గ్రామంలో మహిళా రిజర్వేషన్ అనుకూలించడంతో సర్పంచ్గా పోటీ చేస్తున్నట్లు ఆమె తెలిపారు. ఎన్నికల్లో గెలిచిన పెండింగ్లో ఉన్న పలు అభివృద్ధి పనులను పూర్తి చేస్తానని తెలిపారు. గ్రామ ప్రజలు తనకు కేటాయించిన ఫుట్బాల్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు.
ప్రజలందరికీ నా నమస్కారం. నేను మంచాల నవీన, కొండపాక గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా బరిలో ఉన్నాను. నాకు ప్రభుత్వం కేటాయించిన గుర్తు ఫుట్బాల్. అందరూ ప్రజలు ఆలోచించి మీ అమూల్యమైన ఓటును ఫుట్బాల్ గుర్తుకు వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చదువుకున్న అమ్మాయిగా మీ ముందుకు వస్తున్నాను. మీ సహకారంతో నేను గెలవాలని కోరుకుంటున్నాను. నా యొక్క సేవను మీకు ఖచ్చితంగా అందిస్తాను. గ్రామ అభివృద్ధికై పోరాడుతాను. మొదటగా ఈ సీసీ రోడ్లు, డ్రైనేజీ సమస్యలు, బీ బీటి సమస్య, వీధి లైట్లు ఇంకా చాలా ఉన్నాయి. ప్రచారం చేసుకుంటూ వాళ్ళ సమస్యలు కూడా చాలా తెలుసుకున్నాము. వాటన్నిటిని నెర నెరవేరుస్తానని కొండపాక గ్రామ ప్రజలకు భగవంతుని సాక్షిగా మనవి చేస్తున్నాను. దయచేసి మీ అమూల్యమైన ఓటును ఖచ్చితంగా మాకు వేసి గెలిపించగలరని కోరుకుంటున్నాను.